మీ అమ్మగారు నాన్నగారు ఉన్నారా?
మా నాన్నగారు లేరు.
నాన్నగారు ఉన్నారు కదా అమ్మా. ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు?
నేను ముందు సంవత్సరం వచ్చాను.
ఏం ప్రాబ్లం లేదా? మీరు అమ్మగారు ఉన్నారా? అమ్మగారితో ఎందుకు లేరు? మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు? స్టడీ కోసం. స్టడీ కోసం. మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు?
స్టడీ కోసం.
స్టడీ కోసం. ఏ క్లాస్లో ఉన్నారు మీరు?
Tenth class.
మా
Seventh class madam.
మీరు పెద్ద అయిపోయిన తర్వాత ఏం మీకు ఏం ఉండాలి? మీ టార్గెట్ ఏంటి?
ఏమవుదాం అనుకుంటున్నాం?
పోలీస్. మీకు?
Doctor.
మీకు?
Doctor.
ఇక్కడ బీటెక్ కూడా చదివారు ఉన్నారమ్మా.
Doctor.
Doctor. నేను కూడా ఉంటే నా దగ్గర ఆఫీస్లో రండి. ఓకే.
తీసుకోండి మేము.
ఎస్, ఫుడ్ సంబంధించి if children are feeling any problem స్టమక్లో కానీ ఏమేం ఉంటే
అవునమ్మా, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్తాను. ఏది ఏ చిన్న ట్రబుల్ వచ్చినా సరే.
రాకూడదు అస్సలు.
అదే అదే
హైజీన్, ఫుడ్ అన్నీ, వాటర్ చాలా కేర్ తీసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్, అది చెయ్యండి ఖచ్చితంగా.
వాటర్ ఫిల్టర్ కూడా ఉంది మాకు. Okay madam,
second, మీకు పర్మిషన్ ఏం రావాలా లేదా అది నాకు ఇప్పుడు తెలియదు. పీడీ గారికి చెప్పాను, పీడీ గారు అన్నీ enquiry చేసేసి మీకు చెప్తారు.
okay okay madam.
తర్వాత ఏం చేస్తామో అది చేస్తాం.
సెవెంటీన్
సెవెంటీన్ సెవెన్ ఇయర్స్ అయింది.
ఆమె ఆమె కుక్ మేడం, అసలు ఇన్ఛార్జ్ ఎవరు లేదు, ఇంకా రాలేదు మేడం.
ఇన్ఛార్జ్ ఎక్కడ ఉన్నారు?
ఇదిగోండి మేడం, ఇది కొంచెం మార్నింగ్ తీసినట్టున్నారు మేడం కొంచెం.
ఇది టాయిలెట్సా? ఎంత నుంచి? Six years. This is orphanage, this is also hostel. మీ అందరికీ నాన్నగారు లేకపోతే అమ్మగారు ఉన్నారా? అందరికీ ఉన్నారా? ఎక్కడ ఉన్నారు? ఊర్లో ఉన్నారా? మీ అందరికీ ఇక్కడ నచ్చుతుందా? ఒక్క ప్రాబ్లం కూడా లేదా? పక్కా? ఫుడ్ ఎలా ఉంది? ఏం తిన్నారు డిన్నర్లో? నువ్వు చెప్పు. అరే ఇలా ఎందుకు చేస్తున్నావు?
మాట్లాడు మేడం అడుగుతున్నారు.
నిన్నే బాబు.
దా లేచి నుంచో మేడం, చెప్పు.
చెప్పురా.
చెప్పు మేడం.
చెప్పు.
ఏం తిన్నావు?
చాక్లెట్ ఇస్తాం.
ఏం తిన్నావు?
ఏం తిన్నావు డిన్నర్లో?
ఇంకా డిన్నర్ చేయలేదా? ఆకలి ఉందా?
ఆకలేస్తుందా?
లేదా? ఎందుకు? మీరు సిక్ ఉన్నారా?
స్నాక్స్.
ఆ? చెప్పురా. నోబడి. మిగతా ఉమ్? గతంలో కొంతమంది ఫుడ్, మీరు కూడా ఇక్కడ ఉన్నారా? మీరు ఇక్కడ చదువు ఎక్కడ చదువుతున్నారు? మీరు ఏ స్కూల్లో? ఏ క్లాస్? మీరు టెన్త్ క్లాస్. మీరు సిక్స్త్ క్లాస్. మీ ఇన్ఛార్జ్ ఎక్కడ ఉన్నారు?
చేశాను, వస్తున్నా.
If somebody is not having permission, they are eligible to get permission. Hundred percent are eligible. వాళ్ళు మనం హ్యాండ్ హోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. If they are not having permission, they are not even eligible to get permission. This is not. అర్థమైంది కదా? ఇలా ముందుగా you should know. ఎప్పుడు నుంచి ఉన్నారు ఇక్కడ?
More
మీ ఊర్లో ఎందుకు చదువుకోలేదు? అక్కడ ఎందుకు వెళ్తారా అప్పుడు అప్పుడు అక్కడ?
అప్పుడప్పుడు ఇంటికి వెళ్తావా?
ఆ? ఇక్కడ ఎలా ఉంది కండిషన్? బాగాలేదు. ఫుడ్ ఎలా ఉంది? Can you ask them whether in recent times anybody got sick because of food or
ఈ మధ్యకాలంలో ఎవరైనా పిల్లలు అనారోగ్యానికి పాలయ్యారా? జ్వరాలు కానీ, అన్న అన్న తి- తినే తిండి బట్టి.
because of food, because of food?
అన్నం అరకంగా.
మీ గురించి చెప్పండి, మీ గురించి చెప్పు.
నీ పేరు నీ పేరు చెప్పు.
ఆ? ఆ?
జాన్ క్రిస్టోఫర్.
గట్టిగా చెప్పు. వయసు ఎంత? వయసు ఎంత?
నీకు ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు నీకు?
సరే, ఓకే, బాయ్. ఏది ఫుడ్ రాకూడదు.
Okay.
Food you have to give so much of attention. చాలా ఇష్యూస్ ఇలా వస్తున్నాయి మాకు. బయట నుంచి ఫుడ్ తీసుకొని పిల్లలకి ఇచ్చేసారు. You give, you tell one person to visit these two immediately.